ఇక్కడ బాబాసాహెబ్ గారు అనేపాటికి మనందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఇష్టమండి బాగా. కాకపోతే ఏంటంటే మనకి ఏప్రిల్ 14వ తారీఖు మాత్రమే మనకు గుర్తుంటుంది. ఉన్న ఇంకొక 5 రోజులు మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఏప్రిల్ 14వ తారీఖు నుండి అంబేద్కర్ పుట్టినరోజు అండి, అందరికీ తెలిసిన విషయమే. డిసెంబర్ 6వ తారీఖుని అంబేద్కర్ చనిపోయిన రోజు ఏమండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం ఎందుకని. తర్వాత ఈ నవంబర్ 26వ తారీఖుని రాజ్యాంగం ఆమోదించబడింది, అంటే రాసేసేసి ఇచ్చేసాడనమాట. అది జనవరి 26వ తారీఖుని అది అమల్లోకి వచ్చిందండి. తర్వాత భీమా కోరేగావ్ యుద్ధం జరుగుతుంది అనమాట జనవరి 1వ తారీఖు అనమాట. అది ఏంటంటే మనల్ని ఇలా అంటరానితనంగా చూస్తారు కదా, ఇలా అంటరానితనంగా చూస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే తిరగబడతారో 500 మంది వెళ్ళి 28,000 పేష్వా సైన్యాన్ని జయిస్తారు. వీళ్ళు ఏంటంటారంటే మేము మిమ్మల్ని అంటరానితనంగానే చూస్తాం, మీరు ఇలాగే ఉండాలి, మీ బతుకులు ఎంత అన్నప్పుడు మేము చత్త చేస్తాం, బతుకుతే బతుకుతారా బాబు, మా పిల్లలకైనా సరే అలాంటి బతుకు రాకూడదని చెప్పేసి 500 మంది వెళ్ళండి 28,000 మందిని చంపేస్తారు. అంటే మనిషికి చూడండి, మనం ఏదో సినిమా డైలాగ్ చెప్తాం 100 మందిని చెప్తే తప్ప చావడది ఇది అంటాం కదా, నిజంగా అలాగే 100 మంది 200 మంది చస్తే తప్ప, అదే చంపితే తప్ప చావనటువంటి వంశం అలాంటిది అన్నమాట.
ఏమండి? మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఈ 5 రోజులు మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. అది ఆ రోజులు క్రమంగా ఈ రోజు గుర్తు చేసుకున్నాం అంతే.